హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు ఇదిగోండి పండుమిర్చి పచ్చడి చేశానన్నమాట. చాలా బాగా కుదిరిందండి. ఇదిగోండి, ఇదిగో చూసారా పండుమిర్చి పచ్చడి. నేను నిన్న కాలీఫ్లవర్ వీడియో పెట్టాను కదండి, అయితే ఆ వీడియోలో చెప్పాను అనమాట నేను పండుమిర్చి పచ్చడి కూడా చేస్తున్నానండి అని. అయితే ఇదిగోండి అయిపోయింది, రెడీ అయిపోయింది. రెండు రోజులు అయిందనమాట, రుబ్బేసి రెడీగా పెట్టేసి ఉంచాను. ఇప్పుడు పోపు వేస్తానమాట. కొంతమంది అయితే పోపు లేకుండా అడిగారండి, మేము వేసుకుంటాము నిలవ పెట్టుకుంటాము అని. కొంతమంది ఏం పోపు వేసిన తర్వాత పంపించమన్నారు. ఓకే అండి, అయితే నేను ఏం చేశానంటే సగం తీసి పక్కన పెట్టేశాను. అది పోపు లేకుండా తీసుకునే వాళ్ళకి సగం పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇది పోపు వేసి కలుపుతాను. ఓకేనండి. చాలామంది ఆర్డర్లు పెట్టుకున్నారు, అందరికీ సప్లై చేస్తున్నామండి. ఎవరైనా సరే చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కాలీఫ్లవర్ పచ్చడి ఇది రీసెంట్గా చేశాను అనమాట. ఇదిగోండి మిరపకాయల పచ్చడికి ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయినాయండి. ఇప్పుడు ఇది చల్లారిపోయిన తర్వాత మనం పోపు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఎండుమిర్చి, వెల్లుల్లి, ఆవాలు. ఇదిగోండి ఎండుమిర్చి, వెల్లుల్లి, పొట్టు తీసేసిన వెల్లుల్లి అనమాట. ఇవన్నీ పోపు వేసేసాను. చాలామంది ఏం చేస్తారంటే మినపప్పు శనగపప్పు కూడా వేసుకుంటారండి. అది వేస్తే కనుక తొందరగా పాడైపోతాయి పచ్చళ్ళు. నిలవ పచ్చడి కాబట్టి నేను వేయట్లేదు, ఓన్లీ ఎండుమిర్చి, వెల్లుల్లి, ఆవాలు వేసాను అనమాట. ఓకే అండి, ఇప్పుడు ఇది వేసేస్తాను. ఇదిగోండి ఇందులో తాలింపులో ఇంగువ కూడా వేసానండి. ఇంగువ కూడా వేసి తాలింపు వేసాను అనమాట. చాలా బాగుంటుంది ఇంగువ స్మెల్ అయితేనే. పచ్చళ్ళకి ఇంగువ కంపల్సరీ వేసుకోవాలి, బాగుంటుంది, రుచిగా ఉంటుంది అనమాట. నేను గత సంవత్సరం అంటే లెవెన్ మంత్స్ వన్ ఇయర్ అవుతుందండి నేను పండుమిరపకాయలు పచ్చడి చేసి వీడియో చేసి పెట్టాను అనమాట. అందులో ఏ విధంగా చేశానో సేమ్ ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్ అనమాట. మీకు చక్కగా ఆరు నెలల వరకు పక్క నిలవ ఉంటుంది పచ్చడి. ఓకేనండి, ఎట్టి పరిస్థితుల్లోనూ పాడవదు. నేను ఆ వీడియోలో ఏ విధంగా చేశానో సేమ్ ఇది కూడా అదే విధంగా చేశాను. ఓకేనండి, దీని వెనకాల నేను పాత వీడియో అనేది యాడ్ చేస్తానండి, చూడండి ఎంత బాగా కుదిరిందంటే పచ్చడి. ఇప్పటికి ఇంకా మేము తింటున్నాం ఆ పచ్చడి, ఇంకా కొంచెం ఉంది. పండుమిరపకాయల పచ్చడి ఎంత నిలవ ఉంటే అంత బాగుంటుంది. ఓకేనండి, ఇప్పుడు కొత్త పచ్చడి కాబట్టి కొంచెం కారంగా ఉంటుంది. మీరు తీసుకున్న తర్వాత ఒక వారం రోజులు పది రోజులు బాటిల్లో వేసుకుని నిలవ ఉంచుకోండి. ఓకేనండి, కొత్త పచ్చడి కదా, కొంచెం పాత పడింది అంటే అంటే ఒక పది పదిహేను రోజులు ఉన్నదంటే కొంచెం కారం తగ్గుతుంది అనమాట. మనం చింతపండు ఇవన్నీ వేస్తాం కదా, కొంచెం కారం తగ్గుతుంది. అప్పుడు చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఇదంతా కలిపేద్దాము. ఇదిగోండి పోపు వేసిన తర్వాత బాగా కలపాలండి.
ఇంత గట్టిగా ఉండాలండి పచ్చడి. పండుమిరపకాయల పచ్చడికి గట్టిగా ఉండాలన్నమాట. చక్కగా మిరపకాయలు కూడా మంచిగా తీసుకోవాలండి. ఏ విధంగానూ కొంచెం మెత్త మెత్తగా ఉన్న కాయ అస్సలు తీసుకోకూడదు. అలాంటి కాయ ఉన్నదంటే పచ్చడి పాడైపోతుంది అనమాట. ఓకేనండి. అందుకని కాయలు మంచిగా ఉండాలి. శుభ్రంగా కడిగి తుడిచి తొడాలు తీసి అంత జాగ్రత్తగా చేశాను అనమాట. మీరు కూడా జాగ్రత్త పెట్టుకోండి. ఇదిగోండి, చక్కగా పండుమిరపకాయల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయినాయి. కొంచెం కారంగా ఉంది పచ్చడి, కొంచెం నిలవ ఉంటే కారం కూడా కొంచెం తగ్గుతూ తగ్గుతూ ఉంటుంది. అయినా పండుమిరపకాయల పచ్చడి కొంచెం కారంగానే ఉంటుంది కంపల్సరీ. కొంచెం నెయ్యి వేసుకుని తింటేనే కమ్మగా ఉంటుంది అనమాట ఈ పచ్చడి. ఓకేనండి. మరి ఇలా కలిపేసిన తర్వాత ఒక డబ్బాలో వేసేసి ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ వేసేసుకున్న తర్వాత పైన ఫుల్గా ఆయిల్ వేసేయాలి. అప్పుడు ఇంక పాడవకోకుండా ఉంటుంది అనమాట. ఓకేనండి. ఒక దాంట్లో తీసేసిన తర్వాత నేను ఆయిల్ పోస్తానండి. నూనె మాత్రం కాచి చల్లార్చిన నూనె వేయాలండి, పల్లి నూనె వేయాలన్నమాట. అప్పుడే పచ్చళ్ళకి రుచిగా ఉంటుంది. నేను గతంలో పండుమిరపకాయల పచ్చడి ఎలా చేశానో వీడియో చేశాను కదండి. ఇంకా ఆ వీడియో ఉంది కదా అనేసి ఇప్పుడు నేను ఇంక వీడియో చేయలేదు. ఎక్కువ మోతాదులో చేయటం వల్ల కొంచెం వీడియో తీయడం కూడా కొంచెం కష్టం అవుతుందన్నమాట. అందు గురించి నేను తీయలేకపోయాను అనమాట. ఓకేనండి, మరి ఆ వీడియో చూసేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని పచ్చడి చేస్తున్నానండి. అదేంటంటే పండు మిరపకాయలు అనమాట. ఇవిగోండి పండు మిర్చి. పండు మిరపకాయలు హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఈ హాఫ్ కేజీ పండు మిరపకాయలతోటి చక్కని పచ్చడి చేస్తానన్నమాట. నిలవుండే పచ్చడి అండి. నిలవుండే పచ్చడి ఏ విధంగా చేసుకోవాలనేది కంప్లీట్గా చూపిస్తానన్నమాట. ఓకే, ఫస్ట్ అయితే మనం మిరపకాయలు మంచివి తీసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా ఉండి తీసుకోవాలి. అక్కడక్కడ మెత్త మెత్తగా ఉంటాయి కదా, అవి అస్సలు తీసుకోకూడదు, తొందరగా పాడైపోతుంది పచ్చడి. మనం చేసేది నిలవ పచ్చడి కాబట్టి కొంచెం గట్టి మిరపకాయలు ఏరి తీసి తెచ్చుకోవాలన్నమాట. ఇదిగోండి, చాలా గట్టి మిరపకాయలు అనమాట ఇవి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసానండి. కడిగేసి కొద్దిసేపు ఆరబెట్టేసాను అనమాట. తడంతా పోయింది. అయినా సరే ఒక క్లాత్ తీసుకుని శుభ్రంగా తుడిచేయాలి. ఇలాగా ఇలా తుడిచేసుకున్నాం అనుకోండి, ఇంకా అక్కడక్కడ ఏమైనా తేమ ఉంటే కనుక కంప్లీట్గా పోతుంది.
అన్నీ ఇలా తుడిచేసుకోవాలండి. నేను తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో ఆల్రెడీ పచ్చళ్ళు చాలా ఉన్నాయండి. అందు గురించి తక్కువ క్వాంటిటీ తీసుకుని హాఫ్ కేజీ తోటి చేస్తున్నాను అనమాట. మీకు చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది హాఫ్ కేజీ అయితేనే, పెద్ద శ్రమ ఏమి ఉండదు. చక్కగా ఆడతా పాడతా చేసుకున్నట్టుగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి మిరపకాయలు శుభ్రంగా తుడిచేసి తొడాలు కూడా తీసేసానండి. ఇదిగోండి ఈ హాఫ్ కేజీ మిరపకాయలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి కరెక్ట్గా సరిపోతుందండి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితేనే. అలాగే టూ హండ్రెడ్ గ్రామ్స్ కళ్ళుప్పు. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఉప్పు సరిపోతే మళ్ళీ తర్వాత కలుపుకోవచ్చు, అయితే కొలత ప్రకారంగా అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఓకే, ఈ పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఈ మిరపకాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చక్కగా వేడివేడి అన్నంలో పండు మిరపకాయల పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటుంటే ఉంటుందండి, ఇంకేమీ కూరలు అవసరం లేదనమాట. ఈ పచ్చడి అంత బాగుంటుంది. ఇప్పుడు పండుమిరపకాయలు చింతకాయలు వచ్చే సీజన్ అండి, అందు గురించి చాలామంది ఇప్పుడు ఈ పచ్చళ్ళు చేసుకుంటారనమాట. అందుకనే కొంచెం తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి చేసుకుంటారన్న ఉద్దేశంతో ఈ పచ్చడి చేస్తున్నానండి. ఇదిగోండి అన్నీ ఇదే విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మనకి గ్రైండ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి అన్నీ ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా, ఇది ఒక పక్కన పెట్టుకుని చింతపండు కూడా క్లీన్ చేసుకోవాలి. ఈ కాడలన్నీ తీసేయాలన్నమాట. మనకి పచ్చడిలోకి అసలు కాడలు అంటే బాగోదు కదా. ఇదిగోండి అసలు గింజ లేదనమాట ఈ పండులోని. కాకపోతే అక్కడక్కడ కొంచెం ఈ చింతకాయ పెంకులు అలాగే కాడలు ఉంటాయి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం కాడలన్నీ తీసేయాలండి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇది పడేయక్కర్లేదండి, ఏదైనా కూరలోకి ఒక కూరలోకి పులుపు తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీని నిండా చింతపండు ఉంది. ఇది కొంచెం వాటర్ వేసి కొంచెం పిసికేసామనుకోండి చక్కగా చింతపండు రసం వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఈ మిరపకాయలని గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేసి ఏ విధంగా కలపాలనేది చూపిస్తాను. పొడిగా ఉన్న ఒక జార్ తీసుకుని మనం కట్ చేసుకున్న ఈ పండు మిరపకాయ ముక్కలు సగం వరకు వేసుకోవాలండి. అలాగే కళ్ళుప్పు కూడా తీసుకున్నాం కదా, ఇందులో సగం వేసేసుకుని ఇప్పుడు గ్రైండ్ చేయాలి. బాగా మెత్తగా చేయకూడదండి. ఇదిగోండి ఈ విధంగా చేసుకోవాలి, కొంచెం కచ్చపచ్చగా నలగాలన్నమాట. ఇప్పుడు ఇదంతా ఒక డబ్బాలో వేసేసుకోవాలండి. నేను ప్లాస్టిక్ డబ్బాలో వేస్తున్నాను. తర్వాత త్రీ డేస్ ఉంచాలి కదా, త్రీ డేస్ అయిన తర్వాత నేను వేరే జార్లోకి తీసుకుంటానన్నమాట. అదే జార్లో మిగిలిన ఈ పండుమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి.
అలాగే మిగిలిన ఉప్పు కూడా వేసేసి దీన్ని కూడా సేమ్ ఇంతకు ముందు ఎలా గ్రైండ్ చేసామో అలాగే గ్రైండ్ చేయాలి. ఇది కూడా ఈ బాక్స్లో వేసేసుకోవాలండి. ఇందులో వాటర్ చూడండి ఎలా వచ్చినాయో, ఎందుకంటే ఉప్పు వేసి గ్రైండ్ చేసాం కాబట్టి వాటర్ వస్తాయన్నమాట. ఈ పండు మిరపకాయలు కొంచెం తడివి కదండి, అందు గురించి కొంచెం వాటర్ వస్తాయి. ఇప్పుడు ఇదంతా ఇందులో వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసి బాగా కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండు ఉన్నది కదండి, ఈ చింతపండుని ఇలా విడదీసుకుంటూ ఈ పచ్చడిలో వేసేసుకోవాలండి. ఇందులో వాటర్ ఉన్నది కదా పచ్చడిలోని, అంటే పండు మిరపకాయల నుంచి వచ్చిన వాటర్ ఉన్నది కదండి, ఆ తేమ వల్ల ఈ పచ్చడి అంతా చక్కగా నానిపోతుంది అనమాట. మనం మూడు రోజులు ఇలా పెట్టి ఉంచుతాం కదండి, చక్కగా చింతపండు చక్కగా నానిపోయి ఈ పండుమిరపకాయలు ఈ పేస్ట్ అంతా కూడా చక్కగా మగ్గుతుంది. ఇప్పుడు మూత టైట్గా పెట్టేసి ఎవరో ముట్టుకోని ప్లేస్లో పెట్టేయాలండి. మూడు రోజుల తర్వాత
ఫస్ట్ ఒక చిన్న కళాయి పెట్టాలండి. ఆ కళాయిలో ఒక స్పూను మెంతులు, ఇదిగోండి రెండు స్పూన్ల వరకు ఉంటాయండి, ఆవాలు వేసుకోవాలి. వీటిని లైట్గా వేగించాలండి. ఇలా లైట్గా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి చల్లార్చాలి. చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలండి.
ఇదిగోండి పచ్చడి మూడు రోజులు అయిపోయిందండి. మూడు రోజుల తర్వాత మూత తీసి ఇది ఫస్ట్ చింతపండు ఇవన్నీ నానబెట్టేసి ఉంచాం కదండి ఈ పండు మిరపకాయల్లోని. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే చింతపండు కూడా ఉన్నది కదండి, ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఒక జార్ తీసుకుని అసలు ఏ విధంగానూ తడి లేకోకుండా చక్కగా పొడిగా ఉండి జార్ తీసుకోవాలండి. ఎక్కడన్నా కొంచెం తడి ఉన్నదంటే పచ్చడి పాడైపోతుంది అనమాట, తొందరగా బూజు పట్టేస్తుంది. రెండు ట్రిప్పుల కింద వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఇదిగోండి మెంతులు ఆవాలు పొడి చేసుకున్నాం కదా, ఈ పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ మిరపకాయ గింజలు, మిరపకాయ తొక్కలు చిన్న చిన్నగాను ఇలా కనిపిస్తే ఈ పచ్చడి బాగుంటుందండి. ఎందుకంటే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇంతే. ఇది ఇప్పుడు తీసేసి పక్కన పెట్టుకుని మళ్ళా మిగిలింది కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్లో వేసేసుకోవాలండి. మిగిలిన పచ్చడి అంతా ఇలా వేసేసుకున్న తర్వాత ఇదిగోండి పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు ఒక గుప్పుడు వేసుకోవాలండి. వేసి ఇప్పుడు ఇది మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇందులోనేమో వెల్లుల్లి రేకలు వేసాను, ముందు గ్రైండ్ చేసిన దాంట్లోనేమో మెంతులు ఆవాల పొడి వేసాను అనమాట. మొత్తం అన్నీ వేసేసినట్టేనండి.
ఈ పచ్చడి బౌల్లోకి తీసేసుకున్న తర్వాత బాగా కలిపేయాలండి. కలిపేసిన తర్వాత ఓ పక్కన పెట్టేసుకుని ఒక ప్యాన్ పెట్టాలి. ప్యాన్ వేడైన తర్వాత నేను పావు కిలో ఆయిల్ వరకు వేసానండి. వేసిన తర్వాత పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు రెండు గడ్డలు తీసుకున్నాను అనమాట. అవి వేసి వేగిన తర్వాత అలాగే తుంచిన ఎండుమిర్చి రెండు మూడు వేసి కొంచెం జీలకర్ర కూడా వేసి ఈ మూడు కూడా చక్కగా దోరగా వేగాలి. ఇలా వేగిన తర్వాత గుప్పెడు కరివేపాకు కూడా వేసి అది కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిలో వేసేసుకోవాలండి. వేసిన తర్వాత బాగా కలపాలి. ఈ పచ్చడి ఈ పోపు ఇదంతా బాగా కలిసేటట్టు కలిపేసిన తర్వాత మనం ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ వేసేసుకుని స్టోర్ చేసుకోవచ్చు.
ఇదిగోండి పండుమిరపకాయల పచ్చడి మొత్తం చేసే విధానం చూసారు కదా. ఇదిగోండి ఎంత బాగుందో. ఇప్పుడు ఒక బాటిల్లో వేసేసుకోవాలండి. గాజు సీసాలో కానీ జాడీలో కానీ వేసేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఇదిగోండి నేను బాటిల్లో వేస్తున్నానండి.
మరి ఏం పచ్చడమ్మా ఇది?
పండు
ఎర్రగా ఉంది మంచిగా.
పండు మిరపకాయల పచ్చడి నాన్న.
ఉహు. అయితే నెయ్యి వేసుకుని తింటా.
చక్కగా వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నువ్వు ఆఫీస్కి కూడా తీసుకెళ్ళు మీ కొలీగ్స్కి.
ఉమ్, సరే.
బాటిల్కి ఎక్కడ ఎయిర్ ఉండకూడదండి, అసలు ఎక్కడ ఖాళీ లేకోకుండా ఇలా ప్రెస్ చేసేయాలన్నమాట. ఖాళీ ఉన్న చోట ఏమవుతుందంటే అక్కడ బూజు పట్టడానికి అవకాశం ఉంటుంది. హాఫ్ కేజీ మిరపకాయలండి, రెండు వందల గ్రాములు ఉప్పు, రెండు వందల గ్రాములు చింతపండు కరెక్ట్గా సరిపోనియండి. ఉప్పు తక్కువ ఎక్కువ కాకోకుండా కరెక్ట్గా సరిపోయింది. అంటే మేము టేస్ట్ చూసాము, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి కూడా మీకు కూడా చూపిస్తాము. ఓకే, ఇదిగోండి ఈ బాటిల్స్ కూడా ముందు రోజునే శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబెట్టి శుభ్రంగా తుడిచేసి ఉంచానండి. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇంకా మిగిలింది కదా, ఈ పచ్చడి వేరే దాంట్లో వేసి డైలీ యూజ్ చేసుకోవడానికి ఇది వేస్తానమాట. ఒక వన్ వీక్ అయితే చాలా బాగుంటుందండి పచ్చడి. వన్ వీక్ ఉండాలన్నమాట ఇలాగా, అప్పుడు బాగా మగ్గుతుంది. ఓకే, ఇప్పుడు త్రీ డేసే అయింది కదండి ఈ రోజుకి, కొంచెం కారంగా ఉంటుంది.
ఇదిగోండి నోరు ఊరించే పండుమిరపకాయల పచ్చడి. ఇదిగోండి ఇప్పుడు ఈ బౌల్లో రైస్ వేసి తెచ్చుకొని చక్కగా టేస్ట్ చేసేద్దాం. అన్నం తీసుకొచ్చానండి, ఈ బౌల్లోనే కలిపేస్తున్నాను, మళ్ళీ వేరేది ఎందుకు అని. అప్పుడే అప్పుడే చేతులు వచ్చేస్తున్నాయి మాకు. ఆగినా నా కల్పన. అబ్బో మీరు కూడా ఏమండి కల్పనమండి. మన ఫాలోవర్స్కి ఈ సీన్ అంటే చాలా ఇష్టం బుజ్జి. మంచిగా తింటారండి మీరు, ముద్ర కలిపి భలే పెడతారని చెప్పేసి కామెంట్లు పెడతారు. అందు గురించి అయినా అందరికీ ఇష్టమైన ఈ సీను మనం మిస్ కాకూడదు అనమాట. ఇది నెయ్యి కలపలేదు, నెయ్యి వేసి కలిపేనా డైరెక్ట్గానా?
నెయ్యి కలిపావా మరి? సరే, ఫస్ట్ ఒరిజినల్ టేస్ట్ చేద్దాం.
ఇదిగో పండు మిరపకాయల పచ్చడి ముద్ద వచ్చాడు.
నాకు
ఇదిగోండి మీకు
మ్మ్. భలే ఉంది అసలు.
టేస్ట్ చేసి చెప్పండి
చాలా బాగుంది.
బాగుంది, కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంది.
బాగుందా? అబ్బో కొత్త కొత్త పచ్చడి కదండి, అందుకని కొంచెం కారంగా ఉంటుంది. ఇప్పుడు నెయ్యి వేసి కలుపుతాను.
టొయ్.
ముద్ద చేసే వరకు కూడా ఆగట్లేదు వీళ్ళు. ఇదిగో చూడు నాన్న. ఇప్పుడు చెప్పండి ఎలా ఉందో.
అబ్బా సూపర్ ఉంది,
నెయ్యి వేసేసరికి ఇంకా బాగుందా?
ఇంకా బాగుంది.
నెయ్యి వేసేటప్పటికి అద్భుత, చాలా బాగుంది,
అబ్బో బుజ్జి ఇంకా ముద్ద పెట్టుకున్నా అన్న. పాపం మంచి ఆకలి మీద ఉన్నారండి.
చాలా బాగుంది. ఒట్టి ఒట్టి పచ్చడి తినేయచ్చు.
మరి మీకు? అండ్ మీకు కూడా బుజ్జి ఈ ముద్ద తీసుకెళ్ళి చిన్నికి పెట్టరా బుజ్జి.
ఉమ్, సరే.
ఓకే చిన్నికి పెట్టు. చిన్ని బాబు ఎలా ఉందో చెప్పమ్మా.
హాయ్ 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 హాయ్.
అబ్బా యమ్మీ యమ్మీ అంట. ఇదిగో ఇంకా ఎవరైనా తింటారా లేకపోతే ఇది నేను తినేనా?
అదిరింది.
నువ్వు తిను, నువ్వు తిను.
నువ్వే తినే.
అబ్బా,
కొంచెం కారం తగ్గుతుందిలే నాలుగు మూడు రోజులకి.
కారం తగ్గుతుంది.
కొంచెం కారం కారంగా ఉంది.
ఏ పచ్చడి అయినా కొంచెం ఫస్ట్ కారంగానే ఉండాలి, అది ఉండి కొద్దీ తగ్గుతుంది అనమాట. అబ్బా, బ్రహ్మాండంగా ఉందండి,
కాంబినేషను పెసరపప్పు చారు ఉంటే సూపర్గా ఉండు.
చాలా బాగుంది. ఈ ఆయిల్ పైకి తేలిపోతుందండి, నేను చాలా ఆయిల్ వేసాను, అది పైకి తేలుతుంది అనమాట. ఇప్పుడే కదా బాగా కలిపేసి వేసాను కాబట్టి ఆయిల్ కనిపించట్లేదు, రేపటికల్లా పైకి వచ్చేస్తుందండి. ఇందులో ఈ బౌల్లో ఎందుకు వేస్తానంటే వేరే గాజు బౌల్ కొంచెం కడిగేది ఉంది, కడిగిన తర్వాత అందులో ట్రాన్స్ఫర్ చేస్తాను అనమాట. అంతవరకు ఇందులోకి తీసేస్తాను అనమాట. వేడివేడి అన్నంలో వేసి తినాలండి. అన్నం కొంచెం చల్లారింది కానీ వేడివేడి అన్నంలో అయితే బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట.
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే
అవును, చాలా బాగుంటుంది.
అదిరిపోద్ది.
ఓకే అండి, చాలా బాగా కుదిరింది పండుమిరపకాయల పచ్చడి. ఇప్పుడు పండుమిరపకాయల పచ్చడి సీజన్ కదండి, ఈ సీజన్లో హాఫ్ కేజీ చేసుకుంటే ఎంత పచ్చడి అయిందో చూడండి. మనం రోజు తినేం కదా పచ్చడి, ఈ మాత్రం చేసుకుంటే చిన్న ఫ్యామిలీలకి ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ వరకు వచ్చేస్తుంది అనమాట ఈ పచ్చడి. ఇంకా ఇదే కాకుండా ఇంకా రకరకాల పచ్చళ్ళు ఉంటాయి కాబట్టి ఇంట్లో చాలా రోజులు వచ్చేస్తుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.